కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హైదరాబాద్ లో బట్టబయలైన డ్రగ్స్ దందా ఏపీలో అధికార విపక్ష పార్టీ మధ్య చిచ్చురేపుతోంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ కి YCP నేతలతో సంబంధాలున్నాయని ఆరోపిస్తోంది TDP. అయితే డ్రగ్స్ దందాని అరికట్టలేకపోయిన ప్రభుత్వం తమపై నింద వేయడం సరికాదు అంటోంది YCP.
అటు ప్రభుత్వం ఇటు పోలీసులు డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నా హైదరాబాద్ లో దందా మాత్రం ఆగడం లేదు. ఇదే క్రమంలో కూకట్పల్లిలోని మరో డ్రగ్స్ ముఠా గుట్టురట్టయింది. ఏపీ నుంచి హైదరాబాద్ కు డ్రగ్స్ తరలిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి కోటి రూపాయల విలువైన ఎనిమిది వందల నలభై గ్రాముల కొకైన్, ఎపిడ్రిన్ డ్రగ్ ను స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్లో తిరుపతికి చెందిన ఏఆర్ కానిస్టేబుల్ ఉండడం ఇప్పుడు కలకలం రేపుతోంది.
తిరుపతిలో ఒక ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి గుణశేఖర్ అనే వ్యక్తి గత కొంతకాలంగా ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి మెటీరియల్ సప్లై చేసేటువంటి క్రమంలో ఇందులో ఏ టూగా ఉన్నటువంటి ఉన్నం సురేంద్రకి ఇవ్వటం జరుగుతుంది. గుణశేఖర్ అనేటువంటి కానిస్టేబుల్ని మనం పట్టుకొస్తే అతను మెయిన్ సోర్స్ ఇక్కడ మనకి సర్వీస్లో ఉన్నాడు.
డ్రగ్ కేసుల్లో నిందితుడిగా ఉన్న A R constable Gunasekhar Tirupati M P Gurumurthy దగ్గర గన్మ్యాన్ గా పనిచేశాడు. దీంతో ఈ దందాలో YCP నేతలకు కూడా హస్తముందని ఆరోపిస్తోంది తెలుగుదేశం పార్టీ. ఈ మేరకు ఆ పార్టీ తన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది. అయితే TDP ఆరోపణలపై తీవ్రంగా స్పందించారు YCP ఎంపీ గురుమూర్తి. డ్రగ్స్ కేసులో నిందితుడిగా ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ గుణశేఖర్ ప్రస్తుతం తన దగ్గర గన్మ్యాన్ గా లేడని, డ్రగ్స్ దందాన్ని అరికట్టలేకపోయిన ప్రభుత్వం తన అసమర్థతను YCPకి ఆపాదించడం సరికాదని స్పష్టం చేశారు. దీనిపై బహిరంగ చర్చకు కూడా తను సిద్ధమే అంటూ TDPకి సవాల్ చేశారు.
ఎప్పుడో నాకు పనిచేసి నా దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని కూడా నాకు ఆపాదించడం కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే ముందు మేము రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ వీటన్నిటి మీద వంద రోజుల్లో ప్రక్షాళన చేస్తామన్నారు. మీ పోలీస్ వ్యవస్థే ఈ పనులు చేస్తుంటే దాన్ని ఎంక్వైరీ చేసి దాని వెనక ఎవరు ఉన్నారు పట్టుకొని శిక్షించాల్సింది పోయి మీ పోలీస్ వైఫల్యాన్ని మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే నాకు పుయ్యాలంటే అది కరెక్ట్ కాదు.
ఈ డ్రగ్స్ కేసులో ఎవరున్నారో బయట పెట్టాలని డిమాండ్ చేశారు ఎంపీ గురుమూర్తి. అందుకే సీబీఐ విచారణ కోరుతూ కేంద్రానికి లేఖ రాసినట్టుగా తెలిపారు.